ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల 8వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. 1 యోహాను పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మనం జాగ్రత్త పడకుండా ఉంటే మన దారిలో ప్రతి మలుపులోనూ మన విజయాన్ని, మనశ్శాంతిని దోచుకునేది ఏదో ఒకటి ఎదురవుతూనే ఉంటుంది. దేవుని పిల్లల్ని తప్పుదారి పట్టించి నాశనం చేసే వ్యవహారాన్ని ఇంకా సైతాను విరమించుకోలేదు. ప్రతి మైలురాయి దగ్గర ప్రతి వారు ఆగి జాగ్రత్తగా తమ అనుభవాల థర్మామీటర్ని సరిచూసుకోవాలి. ఉష్ణోగ్రత తగినంతగా ఉందో లేదోనని. కొన్నిసార్లు అపజయపు కోరలో నుంచి కూడా విజయాన్ని చేజిక్కించుకోవడం సాధ్యమే. చేయవలసిందేమిటంటే సరిగ్గా అవసరమైన సమయంలో మన విశ్వాస ధ్వజాన్ని పైకెత్తడమే. విశ్వాసం ఎలాంటి పరిస్థితినైనా మార్చేయగలదు. అది ఎంత చీకటైనప్పటికీ, వచ్చిన కష్టం ఎంత క్లిష్టమైనప్పటికీ, ఒక్క క్షణం యథార్థమైన విశ్వాసంతో హృదయాన్ని దేవునికి ఎత్తి పట్టుకుంటే చాలు. కనురెప్పపాటులో ఆ విశ్వాసం ఆ పరిస్థితుల్ని మార్చేస్తుంది. విడిపించే శక్తిమంతుడు మన దేవుడు. దేవుడిపై విశ్వాసం ప్రతి క్షణము ఇస్తుంది విజయము. భయము, బాధ, పాపం, దుఃఖం అన్నీ ఓడిపోతాయి. దేవుడిపై అన్నింటినీ గెలిచే మన విశ్వాసం. నేడు నల్లమబ్బులు కమ్మిన విశ్వాసం ప్రదర్శిస్తే సూర్యుడు వెలుగవుతాడు. నీనా బాటల్ని సిద్ధం చేశాడు దేవుడే. ఇప్పుడు ఎప్పుడు ఉంచండి విశ్వాసం. విశ్వాసం ఉన్నవాళ్ళు విశ్రమించరు. శత్రువు తమకి కనిపించిన స్థలంలోనే ఆ శత్రువుని నిరోధిస్తారు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా విశ్వాస జీవితంలో ఎప్పుడు కూడా తండ్రి అజాగ్రత్తగా ఉండకుండా ఎప్పుడూ గొప్ప విశ్వాసంతో ముందుకు కొనసాగటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. విశ్వాసం ద్వారా అద్భుతాలు, గొప్ప జయాలు మేము చూస్తామని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. అలాగున్న తండ్రి దేవా, మేము ఎప్పుడు కూడా నీ అందు మంచి విశ్వాసంతో, దృఢమైన విశ్వాసంతో మేము ముందు కొనసాగే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచున్నాం ప్రభా. ఎడారిలో సెలయేర్లు వించిన ఈ బిడ్డల్లో ఎవరు కూడా ప్రభా ఎక్కడ కూడా తండ్రి దేవా విశ్వాస జీవితాన్ని నిర్లక్ష్యం చేయకుండా అలక్ష్యం చేయకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున తండ్రి దేవా వారికి ఉన్న ప్రతి విధమైన సమస్యని, శోధనని, ప్రతి విధమైన అవసరతను అక్కడ నువ్వు తీర్చమని వేడుకొంచున్నాం ప్రభా. మరి ముఖ్యంగా ఈ దినం ప్రభా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున తండ్రి ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో ప్రభా అయా కనికరం చూపించమని వేడుకొంచున్నాం. క్యాన్సర్ వ్యాధులతో బాధపడే వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఎయిడ్స్తో బాధపడే వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం అయ్యా. టీబీతో బాధపడే వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. ఇంకా అలాగ వెన్ను నొప్పితో, మోకాళ్ళ నొప్పులతో ఆయా ఇంకా శరీరంలో ఆయా విధాలైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. చెప్పుకోలేని వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా. మానసిక వ్యధతో ఉండేవాళ్ళు ఉన్నారయ్యా. కనికరం చూపించి ప్రభా నీ యొక్క నామస్మరణ ద్వారా వారికి అయా ఈ సమయంలోని గొప్ప విడుదల కలుగునుగాక, గొప్ప స్వస్థత కలుగునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభా నీవే సహాయం చేసి ప్రభా యెహోవా రాఫాగా నీ గొప్ప కార్యములు, నీ గొప్ప స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు వారి యొక్క జీవితాల్లో జరిగించమని వేడుకొంచు. యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.